మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. నా పేరు రమ్య ప్రసన్న. మా భర్త గారి పేరు మల్లికార్జునరావు. నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు పేరు కిరీటిరాజ్, చిన్న బాబు పేరు అభిలాష్. గత 2024వ సంవత్సరంలో డిసెంబర్ 19వ తారీఖున మా చిన్న బాబు అభిలాష్కి జ్వరం వచ్చింది. ఆ యొక్క జ్వరం మేము మా సాధారణమైన జ్వరం అనుకొని మరి డాక్టర్ వద్దకి, చిన్న క్లినిక్ వద్ద తీసుకెళ్ళి మెడిసిన్స్ వేస్తూ వచ్చాం. కానీ ఆ యొక్క జ్వరం అనేది తగ్గకుండా హెవీగానే అవుతూ ఉంది. మరి 23వ తారీఖున మరి బాబుకు చాలా బాగలేకుండా అయిపోయింది. ఆ యొక్క సమయంలో ఏం చేయాలో తెలియని స్థితిలో మరలా బాబుని ఆ క్లినిక్ తీసుకుని వెళితే డాక్టర్ చెప్పాడు, ఇక్కడ కాదమ్మా, ఒక పెద్ద హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి, బాబు చాలా డల్గా ఉన్నాడు, డ్రిప్స్ ఎక్కించాలి, చాలా నీరసంగా ఉన్నాడని చెప్పి మరి డాక్టర్ చెప్పడంతో 23వ తారీఖు మరి వేరొక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాము. అక్కడ డాక్టర్ వచ్చి ఆ బాబు ఒక కండిషన్ చూసి వెంట వెంటనే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అన్ని టెస్టులు చేసిన తర్వాత ప్లేట్లెట్స్ చాలా డౌన్ అయిపోతున్నాయి, ఆ యొక్క ఫెసిలిటీ వచ్చి మాకు ఇక్కడ లేదు, నేను వేరొక హాస్పిటల్కి రెఫర్ చేస్తానని చెప్పి ఆ టైంలో వేరే హాస్పిటల్కి ఆ డాక్టర్ రెఫర్ చేయడం జరిగింది. మరి వెళ్ళినాక హాస్పిటల్ వెంటనే అడ్మిషన్ చేసుకొని బాబుకు డ్రిప్స్ ఎక్కిస్తూనే ఉన్నారు. మరి ప్లేట్లెట్స్ డౌన్ అవుతున్న వల్ల ప్లేట్లెట్స్ ఎక్కిస్తూనే ఉన్నారు. కానీ ఆ టైంలో వచ్చి మోషన్స్, వామిటింగ్స్, కడుపు నొప్పి, ఫుడ్ ఏమి లోపలికి పోవడం లేదు, ఒకటే motions, motions, vomitings, motions, vomitings వల్ల బాబు చాలా సిక్ అయిపోయాడు. తర్వాత 23, 24, 25 3 రోజులు అడ్మిషన్లో ఉంచాం, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. దానివల్ల వచ్చి ఏంటంటే సరే మేము ఇంటి దగ్గర నుంచి వచ్చి డ్రిప్స్ ఎక్కించుకుంటామని చెప్పి బాబుని డిశ్చార్జ్ చేసుకుని 25th evening ఇంటికి తీసుకొని వచ్చాము. కానీ అప్పటికి కూడా బాబు చాలా సిక్కుగానే ఉన్నాడు. 26 వచ్చి సరే వేరే హాస్పిటల్కి ఏదో తీసుకెళ్దామని చెప్పి వేరే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే సరే డెంగ్యూ ఫీవర్కే కదా ప్లేట్లెట్స్ ఎక్కిస్తారని చెప్పి మరి డెంగ్యూ ఎక్కడ చూస్తారో ఆ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం బాబుని. బాబుని తీసుకుని వెళ్ళేసరికి ఇక్కడ doctor scan, blood test, urine test అన్నీ చేసి, లేదమ్మా డెంగ్యూ కాదు, డెంగ్యూ ఉంది ప్లస్ బాబుకి వచ్చి లోపల చాలా ఇన్ఫెక్షన్గా ఉంది, చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు, లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చారేంటమ్మా అని చెప్పి ఆయన ఇక్కడ కాదు మీరు వేరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పి మరి ఇంకో డాక్టర్ దగ్గరికి వాళ్ళు రిఫర్ చేస్తారు. సరే ఆ టైం కాదు, మా వల్ల కాదు, చాలా సీరియస్గా ఉన్నారని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఆ సమయంలో మాకు ఏం చేయాలో మాకు తెలియదు. ఎందుకంటే బాబు నార్మల్గా నడుస్తున్నాడు, చూడటానికి బాగానే ఉన్నాడు, కానీ లోపల లోపల చాలా ఇన్ఫెక్షన్ అయిపోయిందని చెప్పి డాక్టర్ చెప్పారు. సరే వాళ్ళు రెఫర్ చేసిన డాక్టర్ దగ్గరికి మళ్ళీ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వారు అడ్మిషన్ చేసుకున్నారు. అడ్మిషన్ చేసుకొని బాబు కండిషన్ చూసి కనీసం ఒక 20 lakhs 16 lakhs వరకు అవుతుందమ్మా, మీరు పెట్టుకోగలరా అని చెప్పి అడిగారు. ఫస్ట్ మాకు ట్రీట్మెంట్ ఇచ్చి బాబుని సరి చేయమని చెప్పి మేము అడ్మిషన్ చేసాం. వారు వెంటనే అడ్మిషన్ చేసుకొని తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఒక 2 hours తర్వాత బాబు కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మేమేం చేయలేము, ఇక్కడ అంత ఫెసిలిటీ లేదు, మీరు మీ హస్బెండ్ పిలిపించి చెప్పండి, లాస్ట్ మూమెంట్లో తీసుకుని వస్తే మేము ఏం చేయగలమని చెప్పి డాక్టర్ పిలిచి మరి చెప్పేశారు. ఆ టైంలో మాకేం చేయాలో తెలియలేదు అసలుకి. నేను వెంటనే సరే మంచి ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పాను, నేను పనిచేసే స్థలంలో ఫోన్ చేసి చెప్పాను, ఇలా ఉంది కండిషన్ అని చెప్పేసరికి వారు వెంటనే చైన్ పేర్లో పెట్టి ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశారు. వెంటనే బాబును మరి వాళ్ళు చెప్పారు, కండిషను మీరు లేట్ చేసే కొంది బాబు చేజారిపోతూనే ఉంటాడు, మీరు ఆలోచించుకొని త్వరగా ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి మరి డాక్టర్ పిలిచి, నన్ను పిలిచి, మా హస్బెండ్ పిలిచి చెప్పారు. ఆ టైంలో మాకేం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియని ఒక భయంకరమైన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే బాబు 2 రోజుల ముందు బాగానే ఉన్నారు, సడన్గా ఇలా అయిపోయింది ఏంది అని అదొక టెన్షన్, ఏమీ తెలియని ఒక స్థితి. ఆ యొక్క స్థితిలో సరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాము, మరి ప్రైవేట్ హాస్పిటల్ ఎన్నో హాస్పిటల్ తిరిగా ఎక్కడ మా వల్ల కాదు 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 అంటున్నారు, కానీ ఎవరు మేము ట్రీట్మెంట్ ఇస్తాము అని చెప్పి ఎవరు చెప్పలేదు. సరే ఏది ఏమైనా దేవుని మీద భారం వేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్దామని చెప్పి బాబుని మరి అంబులెన్స్ మాట్లాడుకున్నాం. మేము ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటే వాళ్ళు వచ్చి వేరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఎంటర్ అవుతున్నాము హాస్పిటల్లో. వెంటనే నాకు ఫోన్స్ వస్తున్నాయి. చూస్తే ఆశ్చర్యం, డాక్టర్ పాల్ దినకరన్ గారు నా యొక్క ఫోన్కి ఫోన్ చేసి బాబు విషయం నిమిత్తమై ఆయన బాబుకి ఏమ్మా ఏం బాగలేదు అని చెప్పి విచారించి ప్రార్థన చేశాడు. Hope లేని టైంలో, ఒక నమ్మకం లేని టైంలో పాలన్న గారు ఎంతో పెద్ద సేవకులు వారు. అటువంటి వాళ్ళు మాకు ఫోన్ చేసి బాబు కొరకు ప్రార్థన చేశారు. బాబు మీద ఉన్న ప్రతి చీకటిని తొలగించి ఆ బిడ్డని స్వస్థపరిచి ఆ బిడ్డ ఒక మంచి సేవకునిగా, ఒక దీర్ఘదర్శిగా yesiya మీరు చేయమని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత మేము లోపలికి ఎంట్రీ అయ్యాం. ఆ యొక్క నమ్మకంతో డాక్టర్ 2 hours 1 hour ఒక్కొక్క రోజు చెప్తున్నా కానీ ఆ యొక్క నమ్మకం మాత్రం నేను విడిచిపెట్టలేదు. దేవుడికి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. వెంటనే డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి సీసీలో ఉంచారు. సీసీ క్రిటికల్ కేర్ యూనిట్లో పెట్టారు బాబుని. 9 రోజులు పెట్టారు. ఒక్కొక్క మార్నింగ్ టైంలో వచ్చే డాక్టర్ చెప్తాడు, బాబు చాలా సీరియస్గా ఉన్నాడు, మీరు ఎవరికైనా ఇన్ఫామ్ చేసుకోవాలనుకుంటే ఇన్ఫామ్ చేసుకోండి, ఎవరికైనా చెప్పాలనుకుంటే చెప్పుకోండి, మీకు తెలుస్తుంది కదా బాబు సిచ్యువేషను, మేమేం చేయలేము, మేము ట్రీట్మెంట్ మాత్రమే మా ట్రై మేము చేస్తాము అని చెప్పి ఒక్కొక్క మార్నింగ్ టైంలో వచ్చే డాక్టర్ అలాగే చెప్తారు, ఈవినింగ్ టైంలో వచ్చే డాక్టర్ అలాగే చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడల్లా నేను మన 24 hours Jesus call నెంబర్కి ఫోన్ చేసి ప్రార్థన సహాయం తీసుకునేదాన్ని. ధైర్యం చాలని సమయంలో డైల్ ప్రేయర్కి ఫోన్ చేసి ఆ పాలన్న గారి యొక్క రికార్డ్ ప్రేయర్, ఆ యొక్క ప్రేయరే నాకు ధైర్యం. ఒంటరిగా ఉన్న నాకు ఆ ప్రేయరే ధైర్యాన్ని ఇచ్చేది. మరి అప్పుడప్పుడు పాలన్న గారు ఫోన్ చేసి బాబు ఎలా ఉన్నాడు, బాబు కోసం ప్రార్థన చేయడం, విచారించడం అవి చేసేవారు. డిశ్చార్జ్ చేసి బాబుని ఫస్ట్ ఇంటికి నేను తీసుకువెళ్ళలేదు, నేరుగా జీసస్ కాల్కి తీసుకొచ్చాను. ఫస్ట్ టైం జీసస్ కాల్కి తీసుకొచ్చినప్పుడు బాబు నడవలేడు.
వీల్ చైర్లో తీసుకొచ్చి యూరిన్ బ్యాగ్, ఆ కిడ్నీ ప్రాబ్లం వల్ల యూరిన్ బ్యాగ్ వేసి తీసుకొచ్చాను. కానీ ఈరోజు దేవుడు ఆయన యొక్క సేవలో ఆ బిడ్డ ద్వారా వాలంటరీ పని చేయడానికి శక్తినిచ్చాడు. ఏ చెయ్యి అయితే డాక్టర్లు ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పారో ఆ చేతితో ఈ దినం అనేక మందికి ప్రేరాలు ఇవ్వడానికి, వచ్చిన జనాలకి ప్రేయర్ రిక్వెస్ట్ రాసి ఇవ్వడానికి దేవుడు ఎంతో సహాయం చేశారు. మరి పాలన గారు, వారి కుటుంబము, మరి Jesus calls స్టాఫ్స్ ప్రతి ఒక్కరూ కూడా బాబు నిమిత్తం ఎంతో ప్రయాసతో ప్రార్థన చేశారు. ఆ యొక్క ప్రార్థన అన్నీ ఆలకించిన దేవుడు ఈ దినమందు బాబుకి జీవాన్ని ఇచ్చి ఆయన యొక్క పరిచర్యలో బిడ్డను వాడుకుంటున్నాడు. దీని నిమిత్తమే నేను దేవునికి వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే డాక్టర్ పాలన గారి కుటుంబానికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం.